హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసులపై చేసిన comment లపై ప్రతి ఒక్కరూ కూడా గింజుకుంటున్నారు. ఏం మీరు మాట్లాడలేదా? tdp నాయకులు గత ప్రభుత్వంలో పోలీసులను ఉద్దేశించి మీరు ఏం మాట్లాడారో మీకు తెలీదా? మీకు గుర్తు చేయాలనా? వీడియోలు కూడా చూపించాలనా? ఆధారాలు చూపిస్తే కానీ మీరు మాట్లాడిన మాటలు ప్రజలందరికీ తెలియవు అని అనుకుంటున్నారా? లేకపోతే మీకు కూడా తెలీదు, ప్రజలు ఎప్పుడు మర్చిపోతారు అని మీరు అనుకుంటున్నారా? అయితే పోలీసులపై గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, అచ్చెన్నాయుడు గారు, ఇలా చాలామంది tdp నాయకులు ఏం మాట్లాడారో ఒక్కసారి ఈ వీడియో కూడా చూసి తరించండి tdp నాయకుల బూతు పురాణాన్ని అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, చిన్నపిల్లలు ఆడవాళ్ళు ఉంటే కొద్దిగా చెవులు మూసుకోవాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Please watch the video.
What nonsense you are talking. ప్రతి ఒక్కరు ఎవరైతే టెయింటెడ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళని హెచ్చరిస్తున్నా.
police ఆఫీసర్లు ఎంత బాధపడుతున్నాం. ఎస్పీకి అడిగితే 500 మంది పోలీసులకి లోకేష్ బాబు గారికి బందోబస్తు ఇచ్చామని చెప్పారు. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
వార్నింగ్ ఇస్తున్నా. ఉంటే కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. దీనికి 10 రెట్లు మీరు అనుభవిస్తారు.
ఎవరైనా పొరపాటున మన వాళ్ళని స్టేషన్కి తీసుకెళ్తే చాలా నొప్పిగా ఉన్నది మేడం అని నాకు యాక్షన్ చేయాలా? ఫినిష్. నా కొడుకులకు కాకిగుడ్డలు వెళ్ళిపోతాయి చిన్న అబద్ధంతో.
ఆపరేషన్ చేపించి అన్ని కంపడే విధంగా చేస్తాడు ఈ లోకేష్. ఈ సభాముఖంగా ఆ పనికి మళ్ళీ ఐపీఎస్ ఆఫీసర్ కి నేను చెప్తున్నా.
ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేయాలంటే చేయండి. పోలీసులు చెప్తున్నా, ఇక్కడ రావడానికి వీలు లేదు. సహాయం చేయొద్దండి ఆ డిఎస్పీకి, ఆ సిఐకి సహకరించద్దండి. వీళ్ళు కూడా సంఘ విద్రోహ శక్తులే ఈ పోలీసులు.
సిగ్గుందా మీకు? Are you ashamed? A problem ఉంది? మీరు బాధితులు అవుతున్నారు, మీరు బక్రాలు అవుతున్నారు. బాబు గారిని కించపరిచే విధంగా అయితే మేము చించి పారదెంగుతాం, చించి పారదెంగుతాం మేము. ఇంత ప్రోగ్రామ్ అవ్వచ్చు, పారదెంగుతాం మేము.
పోలీసులు కూడా చొక్కాలు ఇప్పేయండి, మీ బట్టలు ఇప్పేయండి. ఆ పోలీసులు ఎందుకు మీకు పోలీసు ఉద్యోగం? మక్కలు ఎరగొట్టిస్తా, బట్టలు ఇప్పి తరిమిస్తా.
చూశారుగా, గత ప్రభుత్వంలో పోలీసులపై చంద్రబాబు గారు, అచ్చెన్నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇలా ఎంతోమంది కూడా ఏ విధంగా మాట్లాడారో మీరు కల్లారా కూడా చూశారు. అంటే వీళ్ళు మాట్లాడిన మాటలు సుప్రభాతం, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు చేసి భూత పురాణమా? ఏం మాట్లాడతారయ్యా మీరు? మీరేదో పతివర్తలైనట్టు జగన్మోహన్ రెడ్డి ఒకడే మాట్లాడినట్టు మీరు నిన్నటి నుండి సాగదీస్తున్నారే ఈ విషయాన్ని. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేస్తున్నారు. పోలీసులు వాళ్ళ విధి నిర్వహణ సక్రమంగా చేసి ఉంటే అసలు మాట్లాడేవాళ్ళు ఉండరు. ఆ రామగిరి ఎస్ఐ సుధాకర్ యాదవ్ గారు ఆయన చేస్తున్న నిర్వాహకం నేను నిజాయితీ పరుణ్ణి అని ఆయన గొప్పలు చెప్పుకుంటున్నాడు. కానీ ఆయన చేస్తున్న అవినీతి, ఆయన tdp నాయకులతో ఆయన కలిసి తిరుగుతున్న తీరు, ఆయన మంత్రులకు బొకే ఇస్తున్న తీరు, ఈ ఫోటోలన్నీ కూడా చూస్తూ ఉంటే రామగిరి ఎస్ఐ ఎంత కరెక్ట్గా పనిచేస్తున్నాడో, ఆయన నిజాయితీ ఏంటో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. police డిపార్ట్మెంటు పరువు తీసిన రామగిరి ఎస్ఐ సుధాకర్ గారిని ఇమ్మీడియట్లీ విధుల నుండి బహిష్కరించాలని డీజీపీ గారిని కోరుతున్నాను. అదేవిధంగా పోలీసులు తమ విధి నిర్వహణలో మీరు కరెక్ట్గా రాజకీయ నాయకులతో పని లేకుండా మీ విధులు మీరు సక్రమంగా నిర్వహిస్తే ఈరోజు ఎవరూ కూడా మిమ్మల్ని వేలెత్తి చూపిరు. మీ విధి నిర్వహణలో మీరు సక్రమంగా నిర్వర్తించట్లేదు కాబట్టి మిమ్మల్ని ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మిమ్మల్ని తిట్టే పరిస్థితికి మీరు తీసుకొచ్చుకున్నారు. ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ మీ విధి నిర్వహణలో రాజకీయ నాయకులకు లొంగకుండా మీ విధి నిర్వహణ కరెక్ట్గా చేస్తే మిమ్మల్ని వేలెత్తే చూపించేవాడు ఉండడు. ప్రజలు కూడా మీకు సపోర్ట్ ఇస్తారు. రాజకీయ నాయకులు ఏదైనా దౌర్జన్యం చేస్తే ప్రజలు రోడ్లపైకి వస్తారు, రాజకీయ నాయకులు కాలర్లు పట్టుకొని నిలదీస్తారు. కానీ ఆ పరిస్థితి ఈరోజు లేదు. ముందుగా అవినీతికి అంకురార్పణ చేస్తున్నది అధికారులే. రాజకీయ నాయకులకు రెడ్ కార్పెట్ పరుస్తూ మీరు రాజకీయ నాయకుల్ని అవినీతి చేసేటట్లు పురిగొల్పుతున్నారు. కాబట్టి ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీ అయినా కానీ మిమ్మల్ని నిలదీస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి నొప్పి తగులుతూ ఉంది కాబట్టి మిమ్మల్ని నిలదీస్తూ ఉంది. మీరు చేస్తున్నది తప్పులు అని వాళ్ళు మాట్లాడుతున్నారు. తప్పు చేసిన పోలీసులను నేను బట్టలు ఊడదీయిస్తాను అనే అర్థంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం జరిగింది. తప్పు చేసిన వాళ్ళ న్యాయస్థానాల ముందు నిలబెడతాను, కాకి చొక్కా విప్పిస్తాను వాళ్ళది అని అన్నాడు. దానికి పెడార్థాలు తీయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కడప లాంగ్వేజ్లో వాళ్ళ మాట తీరు, వాళ్ళ యొక్క ధోరణి ఆ విధంగానే ఉంటాయి. కానీ అంతకన్నా ఘోరంగా మహిళలను అవమానించే రీతిలో, మహిళలు వినకూడని రీతిలో, చిన్నపిల్లలు వినకూడని రీతిలో లోకేష్ బాబు గారు మాట్లాడున్నారు, మా tdp నాయకులు మాట్లాడున్నారు. మీరు వీడియో చూశారు కదా. మరి మీరు మాట్లాడుతున్న బూతు పురాణాన్ని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలతో పోలిస్తే ఎంతండి ఇది? అన్యాయంగా మాట్లాడుతున్నారే. ఇకనైనా ప్రతి ఒక్క police అధికారి కూడా మీ యొక్క విధుల్లో సక్రమంగా పనిచేయాలని మేమంతా కూడా కోరుకుంటున్నాము. ప్రజలు ఎప్పుడూ కూడా మంచి చేస్తున్న అధికారులకు సపోర్టుగా ఉంటారు. అవినీతి అధికారులను ప్రజలు ఎప్పుడూ కూడా ప్రోత్సహించరు. ఇటువంటి సందర్భాలలో మీరు నిజాయితీ పరులైతే ప్రజలు సపోర్ట్ చేస్తారు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.